ఉన్నత స్థలములపై ఆసీనుడైనటువంటి దేవాది దేవుని నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమునకు ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుడు మన ఎడల ఎంతో ఉన్నతమైనటువంటి దయను, కృపను చూపిస్తూ, మేలు వెంబడి మేలు అనేకమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నటువంటి దేవాది దేవుని నామమును ఎంతగానో సన్నుతించి కొనియాడి ఘనపరచవలసిన వారమై ఉన్నాం. ఈనాటి దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. నేటి దినమున మన ధ్యానం చేస్తున్నటువంటి అంశము విశ్వాసం యొక్క విలువ, the value of faith. మానవుని యొక్క జీవితంలో దేవుడు చూస్తున్నటువంటి ఇది ఏదైనా ఉందంటే అది విశ్వాసం. ప్రతి ఒక్క వ్యక్తిలో, క్రీస్తును కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిలో దేవుడు మొదటిగా చూసేది విశ్వాసము. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు తన యొద్దకు వచ్చినటువంటి వారు దేవుడు మొదటిగా సంబోధించిన మాట, నీ విశ్వాసము వలననే ఈ కార్యం జరిగించబడింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన పదే పదే జ్ఞాపకం చేస్తూ చెబుతున్న మాట, నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే. నువ్వు ఎంతగా నమ్ముతావో అంతగా దైవ కార్యాన్ని పొందుకుంటావు. విస్తారమైనటువంటి విశ్వాసం ఉంటే విస్తారమైన కార్యాలు, అల్ప విశ్వాసం ఉంటే అల్పమైనటువంటి కార్యాలు. కనుక దేవుడు మొదటిగా మనలో చూస్తుంది విశ్వాసము. ఈ విశ్వాసము విషయమై మనం ఎవరి దగ్గరికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి, దేవుని వాక్యం దగ్గరికి రావాలి. అప్పుడే దేవుని యొక్క మాటలు వింటూ ఉండగా మనలో విశ్వాసం అనేది బలపడుతుంది. లేఖనంలో మనం గమనించినప్పుడు విలువ, విశ్వాసానికి విలువ ఎప్పుడు వస్తుందంటే, లేదా విశ్వాసానికి సంబంధించినటువంటి కార్యాలు మనలో ఎప్పుడు కనబడతాయి అంటే, మన బలమైన స్థిరమైన విశ్వాసంలో ఉన్నప్పుడు. గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనంలో దేవుడు అతని అర్పణల గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. విశ్వాసానికి విలువ ఎప్పుడు వస్తుందంటే, నీవు నీ క్రియలను, మంచి క్రియలను కలిగినప్పుడు, ఆధ్యాత్మికమైనటువంటి క్రియలు కలిగినప్పుడు, దైవ సంబంధమైనటువంటి క్రియలు కలిగినప్పుడు నీ విశ్వాసానికి విలువ వస్తుంది. ఎలాంటి విలువ రావాలంటే ఏం చేయాలి అంటే విశ్వాసము. విశ్వాసము ఉన్నప్పుడు అది ఎలాగున నిర్ధారణ చేయబడుతుందంటే, ప్రభువు పరిశీలన చేసినప్పుడు నీతిమంతుడనేటువంటి సాక్ష్యము దేవుడు మరి ఎవరిని బట్టి ఇస్తున్నాడంటే హేబెలుని బట్టి ఇస్తూ ఉన్నాడు. హేబెలు అతని యొక్క నీతి క్రియలను గురించి, అతని యొక్క జీవితములో కలిగినటువంటి నీతిని బట్టి, దేవుని పట్ల అతను నడుచుకున్న విధానాన్ని బట్టి, దేవుని పట్ల అతను కలిగినటువంటి సహవాసాన్ని బట్టి దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఈ రోజున నీవు బ్రతుకుతున్నావు, అయితే దేవుడు నీ జీవితాన్ని చూసి సాక్ష్యం ఇవ్వాలి. నీ సాక్ష్యము ద్వారా నీ జీవితములో నీవు కలిగినటువంటి దేవుని పట్ల కలిగినటువంటి గొప్ప సాక్ష్యాన్ని బట్టి దేవుడు నిన్ను ఆ విశ్వాసానికి విలువిస్తూ ఉన్నాడు. కనుక హేబేలు నీతిమంతుడు అనేటువంటి సాక్ష్యము, నీతిమంతుడు అనేటువంటి సాక్ష్యము. మానవుడు పుట్టుకతోనే పాపి, అంత మాత్రమే కాదు, పాపక్రియలు చేయటం వలన ఘోరమైనటువంటి పాపిగా ఉంటూ ఉన్నాడు. అయితే క్రీస్తు రక్తములో నీవు కడగబడినప్పుడు, వినుట వలన విశ్వాసం కలుగునని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉండగా, దేవుని గురించినటువంటి మాటలు నీలో స్థిరపరచబడినప్పుడు నీవు క్రీస్తు యొక్క వాక్యము ద్వారా, ఆయన రక్తము ద్వారా, ఆయన నమ్ముట ద్వారా నువ్వేం చేయబడుతున్నావు అంటే నీతిమంతునిగా మార్చబడతా ఉన్నావు. అంత మాత్రమే కాదు, హేబేలు అతని యొక్క నీతి క్రియలు మంచిగా ఉన్నాయి. మరి ఆ కయీను చూస్తే అతని యొక్క క్రియలు వేరుగా ఉన్నాయి. శరీర సంబంధమైన క్రియలు చూస్తే అతను కోపిష్టిగా ఉన్నాడు. మరి హేబేలు చూస్తే మరి మృదువుగా, సానుకూలత కలిగినటువంటి వాడుగా, దయ కలిగినటువంటి వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. కనుక మంచి జీవిత విధానాలు, మంచి ఆత్మీయ లక్షణాలు దేవునికి కనబడినప్పుడు దేవుడు సాక్ష్యమిస్తా ఉన్నాడు. నీ విశ్వాసానికి విలువ ఎప్పుడు వస్తుందంటే, నీవు మంచిగా జీవించినప్పుడు, నీతిమంతునిగా జీవించినప్పుడు, నీ సాక్ష్యము మంచిగా ఉన్నప్పుడు నీ విశ్వాసానికి విలువ వస్తుంది.
మరొక విషయాన్ని అక్కడ మనం గమనిస్తే 5వ వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనం, విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండానట్లు కొనిపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండెనని సాక్ష్యము పొందెను. హానోకు గురించి మనం చూస్తూ ఉన్నాం, మరణము చూడలేదు. దానికి కారణం ఏంటంటే దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించాడు. ఈ రోజున మనుషులు చూడండి, నా జీవితం నా ఇష్టం, అడగటానికి నువ్వెవరు అంటున్నారు. మనుషులు వారి జీవితాల మీద నువ్వెవరు చెప్పటానికి, నాకే అధికారం ఉంది, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను అని మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ హానోకు తన జీవితం తన ఇష్టం అన్నట్లుగా బ్రతకలేదు. హానోకు తన జీవితం దేవునికి ఇష్టమైనట్లుగా, దేవునికి నచ్చినట్లుగా, దేవుడు మెచ్చేటట్లుగా హానోకు తన జీవితాన్ని కలిగి ఉన్నాడు. కనుక ఈ రోజున మరి చాలామంది బ్రతుకుతున్నారు, కానీ వారు ఎవరి కోసం బ్రతుకుతున్నారు? మనవల కొరకు, మనవరాల కొరకు, లేకపోతే వారికి ఇష్టమైన వారి కొరకు, ఎవరి కొరకు వారు బ్రతుకుతున్నారు, లేకపోతే వారి కొరకే వారు బ్రతుకుతున్నారు. కానీ హానోకు జీవితాన్ని మనం గమనిస్తే హానోకు మనుషుల కొరకు బ్రతకలేదండి, దేవుని కొరకే బ్రతికాడు. దేవుని కొరకు ఇష్టమైనటువంటి జీవితాన్ని హానోకు కలిగి ఉన్నాడు. కనుక హానోకు వలె ఈ రోజున దేవునికి ఇష్టమైనటువంటి జీవితం ఈ భూమి మీద నువ్వు బ్రతకాలి. దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలములో ఈ భూమి మీద నువ్వు ఆయన కొరకు బ్రతకాలి. అందుకే హానోకు దేవునికి ఇష్టమైనటువంటి ఆ జీవితాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి అది అతని విశ్వాసానికి విలువనిచ్చేదిగా ఉంది. నీ విశ్వాసము కూడా నలుగురిలో గొప్పదిగా ఉండాలంటే, ప్రభు మెచ్చేదిగా ఉండాలంటే దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. మరొక విషయాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే, 7వ వచనం, విశ్వాసమును బట్టి నోవాకు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. తన ఇంటి వారి రక్షణ కొరకు, తన ఇంటి వారి రక్షణ కొరకు. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే నోవాహు దేవుని పట్ల అమితమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వాడు. ఆ ఎంత విశ్వాసం అంటే అమితమైనటువంటి విశ్వాసం. తాను మంచిగా రక్షణలోకి నడుస్తూ అనేక మందికి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ సువార్త ప్రకటించేటువంటి క్రమములో, సువార్త ప్రకటించి రక్షించేటువంటి క్రమములో మొదటిగా తాను ఆలోచించింది ఏంటంటే, నేను రక్షణ పొందాను, ఎదుటి వారికి సువార్త చెప్పే బదులు మొదట వారికి సువార్త చెప్పుట కాదు కానీ నా కుటుంబాన్ని నేను రక్షించుకోవాలి, నా కుటుంబాన్ని నేను రక్షించుకోవాలి. కనుక తన ఇంటి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకొనెను. దీన్ని మనం ఆధ్యాత్మికంగా ఆలోచన చేస్తే, మరి నోవాహు ఆలోచన చేశాడు, దేవునికి ఎవరు కూడా నశించడం ఇష్టం లేదు, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి నోవాహు ఈ విషయాన్ని అర్థం చేసుకొని మొదటిగా తన ఇంటి వారి రక్షణ కొరకు ప్రయాసపడ్డాడు. ఏమండి, నేను రక్షణ పొందాను, నాకు విశ్వాసం ఉంది, నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను అంటే సరిపోదు. మనం భక్తి మార్గములో నడుస్తూ మన ఇంటి వారిని కూడా రక్షణలోనికి నడిపించేటువంటి వారుగా ఉండాలి. నీ విశ్వాసానికి ఎప్పుడు విలువ వస్తుంది? నువ్వు దేవునికి ఇష్టమైన రీతిగా జీవించినప్పుడు, నీవు రక్షణ పొందావు, నీ ఇంటి వారిని కూడా రక్షణలోనికి నడిపించినప్పుడు నీ విశ్వాస జీవితానికి విలువ వస్తుంది. అంత మాత్రమే కాదు, నువ్వు మంచి శ్రేష్టమైనటువంటి సాక్ష్య జీవితము ఈ భూమి మీద నువ్వు కలిగి బ్రతికినప్పుడు అప్పుడు నీ విశ్వాసానికి విలువ వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇక దేవుడు నీ జీవితాన్ని చూసినప్పుడు ఎంతగానో ఆనందిస్తాడు. చూడండి, మందిరానికి వెళ్తూ, లేకపోతే దేవుని దగ్గరకు వస్తూ, లేకపోతే దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ ఇలాంటి క్రియలు కనబడకపోతే, విశ్వాసం ద్వారా ఈ క్రియలు కనబడకపోతే, మరి సమాజంలో ఉన్నటువంటి వారు ఏలెత్తి చూపి, చూసారా వీళ్ళు ఎలాగున్నారు, వీళ్ళే సరిగ్గా లేరు, ఇంకేంటి వీళ్ళు దేవుని పట్ల చేసేటువంటి క్రియలు. కనుక ఇది హేళకోలంగా ఉంటుంది, అవమానకరంగా ఉంటుంది, నవ్వులాటగా ఉంటుంది. ఈ రోజున ఉదయకాలంలో దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు, నీవు నీ విశ్వాసానికి విలువ తీసుకురావాలి. ఎలాగ తీసుకురావాలి? నీవు మంచి సాక్ష్య జీవితం కలిగి ఉండాలి. నీవు దేవునికి ఇష్టమైనటువంటి జీవితం, నీకు నచ్చినటువంటి జీవితం కాదు, దేవునికి ఇష్టమైన జీవితం. అలాగే నీవు రక్షణలోనికి నడిచిన నీవు నీ ఇంటి వారిని కూడా రక్షించే ఆలోచనలో, ఆ క్రమములో నీవు ఉండాలి. కనుక ఈ రీతిగా మనము దేవునికి ఘనత తెచ్చేటువంటి వారుగా, మన విశ్వాసాన్ని, ఆ యొక్క వాల్యూను ఇతరులకు తెలియపరిచేటువంటి వారుగా, ప్రభుకి ఘనత తీసుకొచ్చేటువంటి వారుగా జీవించడానికి అట్టి కృపా సమాధానాలు దేవుడు మనందరికీ మెండుగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలనైనా. అయా తండ్రి, నీ బిడ్డలు విశ్వాసములో అయా తండ్రి మరి వర్ధిల్లాలని, విశ్వాసానికి వెలుగు తీసుకురావాలని దేవా మీ సన్నిధిలో వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నా నాయన. ఇదిగో ప్రభా, మరి మంచి సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండాలని, అయా తండ్రి వారి కొరకు గాక దేవునికి ఇష్టమైనటువంటి జీవితం కలిగి ఉండాలని, అలాగే నాయన మరి రక్షణ తన కుటుంబంలో ఉన్నటువంటి వారి కొరకు మొదటగా ప్రయాసపడాలని దేవా మీరు జ్ఞాపకం చేశారు. కనుక నాయన అయా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా ఈ రీతిగా నీ మాటలను దృష్టిలో పెట్టుకొని, హృదయములో నీ మాటలు స్థిరపరచుకొని ఇష్టమైన త్రోవలో నడుచుటకు కృపనిచ్చి సహాయం చేయమని, ఎవరెవరు ఎలాంటి అవసరంతో అక్కరలో ఉన్నారో వారి వారి అవసరాలన్నీ కూడా మీ నామంలో తీర్చి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు నాయన. నిరాశ నిట్టూర్పులో, నిస్పృహలో, అయా తండ్రి నిస్సహాయ స్థితిలో, అవసరతల్లో, అక్కరలో ఉన్నటువంటి బిడ్డలకు మీరే సహాయకుడిగా ఉండి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ప్రతివిధమైనటువంటి వేదనలో నుండి, ప్రతివిధమైనటువంటి పాపశాప బంధకాల్లో నుండి నీ బిడ్డలను విడిపించి ఆనందకరమైనటువంటి జీవితాలు కలిగి ఉంటకు సహాయం చేయండి. ఈ దినాన చేస్తున్నటువంటి ప్రతి పనిలోను, ప్రతి ఉద్యోగంలోను, ప్రతి వ్యాపారంలో, వ్యవసాయంలోను, సకలమైనటువంటి పనుల్లో మీరు తోడుగా ఉండి సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆయన కృపా సమాధానాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.